హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో గుత్తి వంకాయ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ముందుగా నేను ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో అన్నీ వేసుకోవాలి, కలుపుకోవాలి మసాలాలు అన్నీ. ఉల్లిగడ్డ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నాలుగైదు స్పూన్లు పుట్నాల పొడిది, ధనియాలు జీలకర్ర పొడి అండి, ఒక స్పూను ఓల్గర మసాలా పొడి, కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత సాల్టు. చూడండి, ఈ వంకాయ ఫ్రైలో కంపల్సరీ బటర్ వేసుకోవాలి, బటర్ వేస్తున్నాను నేను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి మసాలా అంతానే. చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇది ఉల్లిపాయలు తేమ అంతా బయటకు వచ్చేంత వరకుని. చూడండి, మసాలా అంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందామండి. చూడండి, వంకాయలన్నీ కట్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా కట్ చేసుకుని లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయని చూసుకోవాలండి. ఆ నీటిలో వేసుకోవాలి. నీళ్ళలో కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం. అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. ఈ వంకాయలు లేతగున్న వంకాయలతోనే చేసుకోవాలండి ఇలా ఫ్రై. ఇది గుత్తి వంకాయ ఫ్రై. ముదరగా ఉంటే వంకాయ ఉడకదండి అసలు. ఇవి ఇలా లేతగున్న వంకాయలు అయితేనే బాగుంటాయి. చిన్న వంకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ స్టఫింగ్ చేసుకోవాలి వీటిల్లోకి. చిన్న ఒక్కొక్క వంకాయ ఒక్కొక్క వంకాయ ఇలా తీసుకుని ఇందులో పెట్టి ప్లేట్లో పెట్టుకోవాలండి ఇవన్నీ. వంకాయ అంతా బాగా ఎక్కువగా పెట్టుకోవాలండి. లోపల స్టఫింగ్ పెట్టుకుని ఇలాగ దగ్గరికి చేసుకోవాలండి వంకాయ. చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకున్నాం కదా. ఈ మిగిలిన మసాలా ఈ వంకాయలు వేసిన తర్వాత పైన వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఆయిల్ వీటైందండి, నేను ఆయిల్ పెట్టుకున్నాను. మరో పక్కనే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా వేయించుకోవాలండి వేసి. ఇప్పుడు మనం ఈ వంకాయలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి, మసాలా వంకాయలు అన్నీ. మసాలా తర్వాత వేద్దాము. పైన ఒక ఐదు నిమిషాల ముందు మూత పెట్టుకోవాలండి. వేసినాకనే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసుకుందాం ఐదు నిమిషాల తర్వాత. లాస్ట్ కదా ఈ మసాలా అంతా పైన వేసుకోవాలండి. మనం మిగిలింది కదా వంకాయల్లో పెట్టగానే ఆ మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. ఇదంతా వేసి బాగా కలిపేసుకోవాలి.
ఈ గుత్తి వంకాయ ఎప్పుడు చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేనే. వాటర్ గట్రా ఏం పోయే అవసరం లేదండి, సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఇదంతానే. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదండి, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కాకపోతే ఈ కూర కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, సిమ్లో పెట్టుకోవాలి ఇలాగా. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఎలా మగ్గిపోయినాయి. మనం ఎక్కువ కదపొద్దు వీటిని, ఎక్కువ కలిపితే విడిపోతాయి వంకాయలు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం, ఇంకొంచెం మగ్గాలి. చూడండి, గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ మాడకన్నా మంచిగా వచ్చింది. ఇలా సిమ్లోనే పెట్టుకోవాలండి ఇది. చూడండి, వంకాయలు కూడా ఉడికిపోయినాయి మెత్తగానే. ఇప్పుడు డిష్లో తీసుకోవాలి, స్టవ్ ఆపేస్తున్నాను. కొద్దిగా ఇప్పుడే కొత్తిమీర కూడా వేస్తున్నానండి. చూడండి, వంకాయలు అన్ని ఇలా మనం ఎక్కువ కదపకుండా ఉంటే ఇలా ఎక్కడ వేసిన వంకాయలు అక్కడ అలాగే ఉంటాయి. ఒబ్బుడిగా కలుపుకోవాలండి కర్రీ. గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి ఇది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.